హాయ్ హలో అందరికీ, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. చాలా రోజులు అవుతుంది కదండి ఫుల్ వీడియో పెట్టి. ఈరోజు మంచి చికెన్ ఫ్రైతో మీ ముందుకు వచ్చాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో చూద్దాం. చూడండి, నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి పెట్టానండి. ఒక హాఫ్ కిలో చికెను, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టానండి. ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టాను చిన్న చిన్న పీసులుగా. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలండి. పొడి మసాలా ఇదికి ఇది నేను చికెన్ ఫ్రై పొడి మసాలా చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉండి చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. కారము ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి, మనకు సరిపోయినంత వేసుకోవటం. ఉప్పు అండి రుచికి తగినంత వేసుకుందాం. పసుపు ఒక half spoon, chicken masala powder ఒక స్పూను, కొత్తిమీర వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. సరిపోయినంత ఆయిల్ అండి. పొడి మసాలా అని చెప్పాను కదా, ఇవి ఫ్రై చేసుకున్నాము. దీనిలోనే ఎటు మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ముందే ఇవి ఫ్రై చేసుకున్నాము. ధనియాలు ఫ్రై అయిపోయినాయి. ఇది ఇట్లా ఫ్రై అయితే చాలు. ఫ్రై అయినాయి తీసి మనం బౌల్లో వేసేసుకున్నాము. మొత్తము ఇవి ఆరిపోతాయి. మనం దీనిలోనే చికెన్ వేసేసుకున్నాము. మంచి స్మెల్ వస్తూ ఉందండి ధనియాలు ఫ్రై చేస్తూ ఉంటే. ఇదే కడాయి మళ్ళీ పెట్టేసుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకున్నాము. చికెన్ వేసాం కదా, దానిలోనే ఉప్పు, పసుపు. చికెన్లో వాటర్ వస్తాయి కదా, వాటర్లో ముందు ఈ చికెన్ ఉడకనివ్వాలి. ఒకసారి తిప్పుకుందాము. ఇలా తిప్పేసి దానిలో వాటర్తోనే మనం ఉడకనిచ్చుకున్నాము చికెను. తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఇట్లా ప్లేట్ పెట్టేసి చూద్దామండి. చికెన్లో వచ్చిన వాటర్తో చూడండి పీస్ ఉడికింది కదా. ఇప్పుడు ఇది పక్కన స్టవ్ పైన పెట్టుకొని వేరే పెట్టేసుకున్నాము. ఈ కొంచెం వాటర్తో కూడా ఉడికిపోయింది. చూడండి, నేను ధనియాలు ఫ్రై చేసి పెట్టాను కదా, ఆరిపోయిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత ఆ ధనియాల్లో మనం చిన్నులపాయ వేసుకొని ఇట్లా మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. పొడి మసాలా అన్నా కదండి, ఇదేను. చూడండి, కడాయి పెట్టాను కదా, అది ఉడుకుతా ఉంది. ఇంకో కడాయి పెట్టుకున్నాము. మనకు ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసుకున్నాము. ఫ్రై కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ పోసుకున్నాం కదా ఫ్రైకి, ఆయిల్ హీట్ అయింది. దానిలోనే ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు తీసుకున్నాం కదా, ఈ టమాటాలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనిద్దాము. మనం ఎటు చికెన్ వేస్తాం కదా, చికెన్తో పాటు ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అవుతా ఉంది కదా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు తీసుకున్నాం కదా, మొత్తం వేసేసుకున్నాము. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. అది ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఆయిల్లోనే ఫ్రై చేద్దాము.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ Fry అయిపోయింది కదా, మనం ఉడకబెట్టుకున్న Chicken ఉంది కదా, Chicken వేసేసుకున్నాము. ఆ వాటర్లోనే ఉడికిందండి. Chicken మొత్తం వేసేసుకొని మనం బాగా ఆయిల్లో Fry చేయాలి. ఈ ఆయిల్లోనే Chicken అంతా Fry చేసుకోవాలి. Fry అయిన తర్వాత మనం కారము అవన్నీ పొడి మసాలా వేసుకోవాలి. పీస్ అనేది బాగా కలర్ రావాలి. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటే పీస్ బాగా Fry అయిపోయింది. ఒకసారి చూద్దాము. చూడండి, బాగా Fry అయిపోయింది పీసు. ఇట్లా ఈ కలర్ వస్తే టేస్ట్ బాగుండిద్ది. అన్నీ అట్లనే Fry చేసుకొని ఇదిగో చూడండి ఎట్లా Fry అయిపోయిందో. ఇప్పుడు మనం కారం వేసేసుకున్నాం. కారము మనకి కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, Fry కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసానండి నేను. ఈ కారం అంతా ముక్కకు పట్టేటట్టు తిప్పేసుకుందామండి. అట్నే ఒక ఐదు నిమిషాలు ఈ కారం Fry అయ్యే వరకు ఉంచుదాం. ఈ కారం అంతా ఈ పీసుకు పట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, Chicken మసాలా ఒక స్పూన్ తీసుకున్నాను. మనం పొడి మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా సిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. సిమ్లో పెట్టేసి మొత్తం వేసేసుకొని బాగా పీసుకు పట్టేటట్టు తిప్పుకున్నాం. చాలా చాలా టేస్ట్ ఉండిద్దండి రసం అట్లా పెట్టుకున్నప్పుడు. సైడ్ డిష్గా చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఆ మసాలా అంతా పెట్టాలి. కొంచెం పైన సాల్ట్ వేసుకున్నాం, కొంచెం తగ్గిద్ది. చూడండి కొంచెం. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసేసుకోండి. మొత్తం కలిసేటట్టు తిప్పుకున్నాం.
Chicken fry ready అయిపోయింది. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అండి. ఎక్కువ ఏం మసాలాస్ ఏమి వేయకుండా ఇట్లా చేసి పెట్టుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. తీసేద్దాము, బౌల్లో తీసేసుకున్నాము. ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఆపేసుకున్నాం. Chicken fry టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, నేను ఈరోజు దోసకాయ పప్పు చేశాను, రైస్ పెట్టుకున్నాను, చికెన్ ఫ్రై చేసుకున్నాము. చాలా చాలా బాగా కుదిరిందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, సేమ్ నేను చెప్పినట్టే చేసి చూడండి, టేస్ట్ చూసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది మీకు. చూడండి, Chicken pakoda చేసాను కొంచెం. ఆనియను చూడండి, లెమన్ అండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఈరోజు దోసకాయ పప్పు చాలా చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి చేస్తాను, వీడియోలో చేర్చి పెడతాను, టేస్ట్ చూద్దాం. చికెన్ పీస్ చూడండి ఒకసారి ఎట్లా ఉడికిపోయిందో, మెత్తగా అయిపోయింది. లెమను మనకి ఫ్రై పైన కనుక పిండి తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉడికింది పీసు. చాలా చాలా బాగా కుదిరింది, పర్ఫెక్ట్గా కుదిరినాయండి అన్నీ, చాలా చాలా బాగా కుదిరినాయి. నచ్చితే లైక్ చేసి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.